Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాకు ఫ్యాన్ గుర్తొద్దు, గొడ్డలు గుర్తే ఇవ్వండి. మేము ఇప్పటి వరకు ఫ్యాన్తో ముందుకెళ్ళాం, ఇక నుంచి గొడ్డలతో ముందుకెళ్తాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. అదేంటి? అందరి నోట ఒకటే మాట, పుష్ప డైలాగ్, రప్ప రప్ప నరుకుతాం. దాంతోపాటు YSRCP పార్టీకి కూడా గొడ్డల్ని ఆపాదించారు అపోజిషన్ వాళ్ళు అవ్వచ్చు, ఇంకా కొంతమంది ఎవరైనా కానీ. కానీ ఈ YSRCPకి గొడ్డల్ని ఆపాదించ ఆ విషయాన్ని పక్కన పెడితే, అసలు మాకు ఈ ఫ్యాను గుర్తొద్దు, మా పార్టీ సింబలు ఫ్యాన్ వద్దు, గొడ్డలి కావాలని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఓ లేఖ రాశారు ఆ పార్టీ స్థాపించినటువంటి ఆ పార్టీ వ్యవస్థాపకుడు శివకుమార్. ఆ లేఖ ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. అసలు ఏంటయ్యా విషయం అంటే, ఇప్పుడు ఈ YSRCP పార్టీ అనగానే అందరికీ గుర్తొచ్చే వ్యక్తి YS Jagan Mohan Reddy గారు. కానీ ఆ పార్టీని స్థాపించిన వ్యక్తి ఎవరయ్యా అంటే శివకుమార్ గారు. ఆ శివకుమార్ అనే వ్యక్తి ఎలక్షన్ కమిషన్కి ఒక లేఖ రాస్తూ, ఆ లేఖలో మాకు మా పార్టీ గుర్తుగా ఫ్యాన్ వద్దు, గొడ్డలి కావాలి. ఇప్పటి వరకు ఫ్యాన్ గుర్తుతో జనాల్లోకి వెళ్ళాం, ఇక నుంచి గొడ్డలి గుర్తుతో జనాల్లోకి వెళతాం. ఓట్లు పెంచడానికో లేదంటే ఇంకోటి ఇంకోటి ఇతరత్ర వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవో వాళ్ళకు ఉంటాయి. అసలు గొడ్డలి గుర్తు కావాలని రిక్వెస్ట్ చేయడం, ఈ లెటర్, ఈ ఇంటర్నెట్లో వస్తున్న లెటర్, అది నిజమా ఫేకా? ఒక్కోసారి నాకే ఫేక్ ఏమో అనిపించింది. ఎందుకంటే అంత పద్ధతిగా ఉన్నటువంటి ఫ్యాన్ గుర్తుంటేనే జనాల్లో YS Jagan Mohan Reddy గారి మీద, వైసీపీ పార్టీ మీద వ్యతిరేకత ఉంది. వాళ్ళకి ఫ్యాన్ గుర్తుతో వెళితేనే గొడ్డల్ని ఆపాదించి ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దగ్గర నుంచి గొడ్డలి గొడ్డలు అని చెప్పి అవహేళన చేయటం, ఆ తర్వాత కోడికత్తి అని చెప్పి అలా అవహేళన చేయటం, ఆయుధాలని, మారణ ఆయుధాలని ఈ పార్టీకి ఆపాదించడం మొదటి నుంచి జనాల్లో మనం చూస్తూనే ఉన్నాం, ఇంటర్నెట్లో కూడా మనం చూస్తున్నాం. కానీ వాటిని ఇంకాస్త పెంచేలాగా ఈ పార్టీకి మరి ఎవరైనా కావాలని చేశారా, లేదంటే వాళ్ళే ఆ పార్టీ వ్యవస్థాపకుడు శివకుమార్ గారు చేశారా అనేది ఇంకా తెలియదు. ఆయనే బయటకు వచ్చి బహిరంగంగా ఇది నేనే చేశాను, అప్లై చేశాను ఎలక్షన్ కమిషన్కి అని చెప్తే తప్ప మనకు తెలియదు. అయితే ఇప్పుడు జనాలంతా అనుకునేది ఏంటంటే, కొంతమంది ఏదైతే వైసీపీ పార్టీ అంటే గిట్టని వాళ్ళు కానీ, లేదంటే వైసీపీ పార్టీకి అపోజిషన్ వాళ్ళు కానీ అనుకునేది ఏంటయ్యా అంటే, గొడ్డలి బాగా సూట్ అవుతుంది వైసీపీ పార్టీకి, ఫ్యాన్ అయితే అంతగా కలిసి రాలేదు వాళ్ళకి. ఆ ఫ్యాన్ గుర్తు వల్ల ఒకసారి గెలిచారు కానీ రెండోసారి 11 సీట్లే వచ్చినాయి, ఈసారి గొడ్ల గుర్తుతో బాగా గెలుస్తారేమో అని చెప్పి కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు. అసలు ఈ శివకుమార్ అనే వ్యక్తి, ఈ వైసీపీ పార్టీని స్థాపించిన వ్యక్తికి ఆ ఆలోచన ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. ఈ ఆలోచన నాకెలా వచ్చిందని అడిగే ముందు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి అని డైలాగ్ వేస్తే మళ్ళీ మనం ఆశ్చర్యపోక తప్పదు. ఒక రకంగా వైసీపీ పార్టీకి Jagan Mohan Reddy గారికి జనాల్లో ఉన్న మాస్ ఫాలోయింగ్ వేరే లెవెల్, అది మనందరికీ తెలుసు. అలాగే ఈ రప్ప రప్ప బ్యానర్లు ఎంత సంచలనం సృష్టించాయో మనందరం చూసాం. దాంతోపాటు గొడ్డలి పట్టుకున్న మీమ్స్ వీడియోస్ కూడా మనం చాలా చూసాం. అలాగే ఈ మధ్య వివేకం అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో కూడా గొడ్డల్ని హైలైట్ చేస్తూ చూపించారు. వైసీపీ పార్టీని ఇంకాస్త అవమానించి లేదా వైసీపీ పార్టీని అవహేళన చేస్తూ ఎవరైనా ఒక ఫేక్ లెటర్ రిలీజ్ చేశారా, లేదంటే ఆయనే రిలీజ్ చేశాడా ఆ పార్టీ వ్యవస్థాపకుడు శివకుమార్ అనే విషయం ఇంకా తెలీదు, తెలియాల్సి ఉంది. అయితే పార్టీకి సింబల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం అందరం ఒక పార్టీ సింబల్కి స్టాండ్ అయి ఉంటాం. ఎగ్జాంపుల్, Telugu Desam Party అనగానే సైకిల్, ఆ Telugu Desam Party కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది ఆ సింబల్ చూడగానే. అలాగే వైసీపీ పార్టీ అనగానే ఫ్యాన్, బీజేపీ అనగానే కమలం, ఇట్లా కాంగ్రెస్ అనగానే హస్తం గుర్తు. ఆ సింబల్కు ఉన్నటువంటి ప్రత్యేకత అది వేరే లెవెల్. అలాగే ఫ్యాన్ గుర్తు కూడా ఆ పార్టీ నేతల్లో, పార్టీ కార్యకర్తల్లో, ఆ పార్టీకి ఓటేసేటువంటి వ్యక్తుల మనసుల్లో ఫ్యాన్ గుర్తు అలా ఫిక్స్ అయిపోయింది. మళ్ళీ దాన్ని గొడ్డలి గుర్తుగా మార్చాలనే ప్రయత్నం అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో మనం వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించింది ఈ గొడ్డలి గుర్తు మాకు కావాలని ఎలక్షన్ కమిషన్ని వైసీపీ పార్టీ వ్యవస్థాపకులు శివకుమార్ అడగడం? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.